అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. వార్తా కబుర్లకి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో psr anjaneyulu గారి అక్రమ అరెస్ట్. అరే ఏంద్రా వీడు, అందరూ రకరకాలుగా మాట్లాడుతుంటే ఈడేంది అక్రమ అరెస్ట్ అనుకుంటున్నారా? నిజమేనండి. psr anjaneyulu గారు, పెండ్యాల సీతారామాంజనేయులు గారు పూర్తి పేరు. ఈ psr anjaneyulu గారు ips ఆఫీసర్. అందరినీ అరెస్ట్ చేయవలసి, అందరినీ సరిగా చట్ట ప్రకారం ప్రతి ఒక్కరిలో క్రమశిక్షణను నేర్పవలసినటువంటి ఒక హోదా కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అన్యాయంగా అరెస్ట్ చేశారా? psr anjaneyulu గారి అరెస్టులో కుట్రలు ఏమన్నా ఉన్నాయా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీ ముందుకు ఒక ప్రబుద్ధుడు వచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడండి. అతన్ని నేను లైన్లోకి తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మొత్తం అతను చెప్పేటటువంటి వివరాలేంటి, అతనికి మనం చెప్పవలసినటువంటి సమాధానాలేంటి, వీటన్నిటితో కూడినటువంటి ఈ వీడియో కొనసాగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒక సబ్జెక్ట్ మాత్రం మీకు వస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా తప్పులుంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోస్లో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా పెట్టాను, ప్రతి ఒక్కరికి తెలిసినంత మటుకి నేను కనుక్కున్న తర్వాతే, కూలంకషంగా అన్నిటినీ పరిశీలించిన తర్వాతే మాట్లాడదాం. కొన్ని విషయాలు ఏ పార్టీకి అనుకూలంగా నేను మాట్లాడట్లేదండి. ఇది పార్టీ పరంగా వచ్చినటువంటిది కాదు. నాకు తెలిసినటువంటి దాన్ని, నేను తెలుసుకున్నటువంటి దాన్ని 10 మందికి అందించాలి అన్న సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే వీడియోస్ అన్నీ కూడా, పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తే మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఆంజనేయులు గారికి, అంటే psr anjaneyulu గారు ఎవరైతే ips ఆఫీసర్ ఉన్నారో ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని, కొంతమంది అయితే అన్యాయంగా అరెస్ట్ చేయలేదు, అతను చేసినటువంటి తప్పులు అవి, ఆడవాళ్ళని హింసించినటువంటి, మానసికంగా క్షోభ పెట్టినటువంటి వాళ్ళకి ఈ రకంగా జరగవలసిందే అని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఆయన గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్తా అండి. 92 బ్యాచ్ ips ఆఫీసర్ అండి ఆయన, 92 బ్యాచ్. అంతకుముందు శ్రీకాకుళంలో అనుకుంటా, శ్రీకాకుళం are Rayalaseema ఎస్పీగా పనిచేసేటప్పుడు నక్సలైట్లని అణిచివేశారండి. చాలా అగ్రెసివ్గా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు 2009 వరకు అనుకుంటా.
2014 వరకు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారో ఆ ఏదైనా ఒక మంచి నాయకుడి కింద పనిచేసేటటువంటి వ్యవస్థ కరెక్ట్గా ఉంటుందండి. ఇటు చంద్రబాబు నాయుడు గారిని అంటలేదు, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని అంటలా. ఒక మంచి నాయకుడు ఉంటే ఆ నాయకుడి కింద ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా ఉంటాయి. ఒకప్పుడు ఈ psr anjaneyulu గారు కూడా చాలా మంచిగా పనిచేసినటువంటి వ్యక్తే, నక్సలైట్లని అణిచివేసినటువంటి వ్యక్తే, చాలా అగ్రెషన్గా పనిచేసి అతని యొక్క వృత్తిలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తే. మరి ఇప్పుడు ఈ అరెస్టులు ఎందుకు? ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. ఒక్కసారి అంబటి రాంబాబు గారు, మీకు తెలిసిందే కదా, అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారు, దానికి మనం ఏం చెప్పాలి అనేది ఒకసారి విందాం.
IPS Indian Police Service 92 batch, ఆంధ్రప్రదేశ్లో వివిధ కీలకమైనటువంటి పోస్టులు నిర్వహించినటువంటి వ్యక్తి, పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి సీతారామాంజనేయులు గారు నిన్న హైదరాబాదులో అరెస్ట్ అయ్యారు. ఏసీబీ పోలీసులు ఆయన అరెస్ట్ చేసి విజయవాడ తీసుకొచ్చి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఏసీబీ కోర్టు 14 రోజుల పాటు వారికి రిమాండ్ విధించింది. ఇప్పుడు విజయవాడ సబ్ జైలుకి ఆయన తరలించారు. ఎందుకు psr anjaneyulu గారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఇది చాలా చిత్రం కదా.
ఇది చాలా చిత్రం అంట. ఎందుకు psr anjaneyulu గారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అది కూడా తెలీదా? చేసినటువంటి తప్పులేంటో తెలీదా? చూద్దాం.
ఒక పోలీస్ ఆఫీసర్ని, దట్టుని ఇండియన్ పోలీస్ సర్వీస్ లో ఉన్నటువంటి వ్యక్తిని సామాన్యుని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేస్తారే, ఏమిటిది అనేది చాలా ఆశ్చర్యం. అదే చంద్రబాబు నాయుడు గారు తప్పిదం
సరే, ఇక్కడ అంబటి రాంబాబు సార్ ఏం మాట్లాడారంటే, తప్పిదం చేస్తున్నారు, ఒక ఐపీఎస్ అధికారి మీద ఇలా చర్యలు తీసుకుంటారు, ఇవన్నీ చెప్పారు. సరే, అరెస్ట్ చేశారు, ఇవన్నీ మాట్లాడారు. ఒక ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వర్లు గారు గుర్తులేరా? ఏ తప్పు చేయనటువంటి ఆ అధికారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అంటే మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, నువ్వేం పిలుచుకుంటావో నీ ఇష్టం అది. ఎవరైతే ఏబి వెంకటేశ్వర్లు గారు ఉన్నారో అన్యాయంగా, అక్రమంగా అవినీతి కేసులు బనాయించి సస్పెండ్ చేసి ఏ రకంగా వేధించారు, ఏ రకంగా ముప్పు తిప్పలు పెట్టారు. ఆయన తను ఏ తప్పు చేయలేదని తన యొక్క నిజాయితీని నిరూపించడం కోసం ఎంత పాటుపడ్డారు. అతని పదవీ కాలం మొత్తం అయిపోయేంత వరకు అతన్ని వేధించారే.
అతను సుప్రీంకోర్టుకు వెళ్ళి మరీ తన యొక్క నిజాయితీని నిరూపించుకొని సర్వీసులోకి వచ్చిన తర్వాత కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టాడని, ఆ ప్రెస్ మీట్ పెట్టడం ఆ రూల్స్ పరంగా విరుద్ధమని మరలా సస్పెండ్ చేసి వేధించారే. అతను కూడా కష్టపడి ఐపీఎస్ సాధించినటువంటి వ్యక్తి కాదా? అతను కూడా ఐపీఎస్ ఆఫీసర్ కాదా? చట్టాన్ని పరిరక్షించేటటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి కాదా? మరి అలాంటి వ్యక్తిని మన యొక్క ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారో తెలీదా అంబటి రాంబాబు గారు? లేదా మర్చిపోయారా?
అంశం అనేది నా అభిప్రాయం. చంద్రబాబు నాయుడు గారు ఒక చరిత్ర సృష్టించారు. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు 11 మాసాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. సరే, రాజకీయ నాయకులను అరెస్ట్ చేయటం లేదా సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయటం అనే విషయాన్ని పక్కన పెడితే, ఒక ఇండియన్ పోలీస్ సర్వీసులో ఉన్నటువంటి వ్యక్తిని
పక్కన పెడితే అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని <coughs> చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి విషయం గుర్తొచ్చిందా అంబటి రాంబాబు? అన్యాయంగా నిందలు వేసి సాక్ష్యాలు లేకుండా ఇదే పిఎస్ఆర్ ఆంజనేయుల సహాయంతో అరెస్ట్ చేసినటువంటి విషయం గుర్తుకొచ్చి రాజకీయ నాయకుల్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళని అరెస్ట్ చేయటం అనేది మీరు చేసినటువంటి తప్పిదాలు కాబట్టి అవి పక్కన పెడితే అని మాట్లాడుతున్నావా? మీరు చేసినటువంటి తప్పులు గుర్తొచ్చాయా ఈ విషయంలో? సరే, ఆ విషయానికి వద్దాం. psr anjaneyulu గారిని సరే, ఇక ఈ అంబటి రాంబాబు గారి మాటలను బట్టి మనం వెళ్తూ ఉంటే ఇంకా చాలా మాట్లాడుకోవాలి, చాలా లెంగ్తీ అయిపోతుంది. విషయానికి వద్దాం. psr anjaneyulu గారిని అరెస్ట్ చేయటం అంబటి రాంబాబు గారి దృష్టిలో తప్పు అంటండి. ఆయన ఏ తప్పు చేయని నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి. జత్వానీ గురించి కూడా మాట్లాడారు ఈయన. జత్వానీ గారి గురించి కూడా అంబటి రాంబాబు మాట్లాడారు. ఆమె ఎవరినో మోసం చేసిందని ట్రాప్ చేసి ఆ డబ్బులు గుంజుకుందని బ్లాక్మెయిల్ చేసి ఇన్ని కేసులు ఉన్నాయని ఆమె మీద ఆయన కోర్టు పర్మిషన్తోనే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారని ఇవన్నీ మాట్లాడారు. ఏ రకంగా వేధించారు, ఆ తర్వాత మరొక అధికారిని పిస్టల్ పెట్టి బెదిరించి ఎన్ని బయటకు వచ్చినాయి, ఇవి మొత్తం అంతా కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా. జత్వానీ కేసులో ఎంత అక్రమంగా చేశారు అనేది తెలీదా? కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళిద్దరూ ముందస్తు బెయిల్స్, యాంటిసిపేటరీ బెయిల్స్ కూడా తీసుకున్నారు వీళ్ళు. బట్ ఈయన అరెస్ట్ చేస్తే చేశారులే అన్నట్లుగా psr anjaneyulu గారు ఒక చిరునవ్వు, చిరు మందహాసంతో జైల్లో సమ్మర్ క్యాంప్కి వెళ్తున్నట్టుగా వెళ్ళారు.
psr anjaneyulu గారు తప్పు చేయకుండా ఇక్కడ అరెస్ట్ చేయాలా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తప్పు చేయకుండా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలా? ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేశారో, విశాల గున్ని గారు కావచ్చు, కాంతిరాణా టాటా గారు కావచ్చు, వీళ్ళు సస్పెన్షన్లో ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా జత్వానీ కేసులో ఎలా చేశారు అనేది అందరికీ తెలుసు, లోకం మొత్తం తెలిసిందే. మరి ఈయన ఏమీ చేయనట్లుగా psr anjaneyulu గారు చాలా పత్తిత్తు, చాలా నీతిమంతుడు. ఒకప్పుడు ఆయన బాగా పనిచేయొచ్చు కాక జగన్మోహన్ రెడ్డి గారు కింద ఆయన ఏ విధంగా పనిచేశాడు, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి ఎలా ప్రవర్తించాడు గత 5 ఏళ్లుగా అందరూ చూశారు. ఇక్కడ ఏం కొత్తగా మనం ఏం చెప్పక్కర్లా, జనాలు కూడా తెలివైనటువంటి వాళ్ళు, తెలుగు వాళ్ళు అంటేనే తెలివైనటువంటి వాళ్ళు, అందరూ గమనిస్తుంటారు. మనకి తెలియదు, మనం అనుకుంటాం మనం చేసేది కరెక్టే, ఎవరు గమనించట్లేదని, బట్ అందరూ గమనిస్తానే ఉంటారు. కాబట్టి ఇక్కడ శుద్ధ పూసనే అరెస్ట్ చేయాల పోలీసులు. ఇప్పుడు నీతి తప్పి మతి తప్పి వ్యవస్థని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అతను చేసినటువంటి దుర్మార్గాలకి ఫలితమే ఈ అరెస్ట్. అయ్యా అంబటి రాంబాబు గారు, నిజంగా చంద్రబాబు నాయుడు గారు కక్ష తీర్చుకునేటటువంటి గుణం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు, మీ పార్టీ వాళ్ళు అందరు కలిసి ఏదైతే కుట్ర చేశారో, కుట్రపూరితంగా అరెస్ట్ చేసి 62 రోజులు నిర్బంధించి హింసించారో అవన్నీ మనసులో పెట్టుకొని మద్యం కుంభకోణాలు ఈ పాటికి జగన్ అరెస్ట్ చేయాలి కదా, మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు? చట్ట ప్రకారమే ఎలా సాక్ష్యాలు దొరుకుతాయో దాని ప్రకారమే వెళ్తారు తప్ప అన్యాయంగా అక్రమంగా సాక్ష్యాలు లేకుండా కూడా అరెస్ట్ చేసే టైపు కాదు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా. ఇప్పటికైనా అర్థం చేసుకొని నువ్వు పెట్టినటువంటి ఆ ఛానల్లో ఇలాంటి పిచ్చి మాటలు, పిచ్చి ప్రసంగాలు చేయటం మానేస్తే మంచిదనేది నా అభిప్రాయం. ఈ వీడియో పైన మీ విలువైనటువంటి కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.